హలో అండి అందరికీ, welcome back to my channel. Sorry అండి, వీడియో చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ముందుగా అందరికీ శ్రీ విశ్వవాసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. సో ఇంకా ముందు రోజు చాలా వర్క్ పెట్టుకోవడం వల్ల, ఇంట్లో అంతా క్లీన్ చేసుకోవడం వల్ల కొంచెం లేట్గా లేచాను అనమాట. ఆల్మోస్ట్ 5 అయిపోయింది. సో మొత్తం ఊడ్చి అలుకు చల్లి ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా చూసారా, ఆ కొద్దిగంత కలర్ ఫిల్ చేసేసరికి టైం అయిపోయింది. చిన్న గేటు వైపు మామూలుగా ఇలా వేసేసి జస్ట్ హ్యాపీ ఉగాది అని అటు ఇటు మొత్తం రాసాను అనమాట వాకిట్లో. ఇంక ఇక్కడ అయిపోయిన తర్వాత ఇల్లు మాప్ పెట్టేశాను. సో గంగిరెద్దు వస్తే ఇంకా కొంచెం పిల్లలు సరదాగా ఉంటుంది కదా పండుగ పూట అని చెప్పేసి, వాళ్ళకి కొంచెం సాంప్రదాయం తెలుసుకున్నట్టు పాటించినట్టు ఉంటుంది అని చెప్పేసి ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి కొన్ని బియ్యం పోపిచ్చాను మా పాప చేత. అండ్ ఇంట్లో ఉన్న కొంచెం బెల్లం ముక్క మరీ హెవీగా కాకుండా కొంచెం ఉంటే తీసి పెట్టమని చెప్పాను అనమాట. ఇలా చాలా సింపుల్గా ఉన్నంతలో ట్రెడిషనల్ని, కల్చర్ని, మన సాంప్రదాయాన్ని ఫాలో అవుతూ ఉన్నంతలో సెలబ్రేట్ చేసుకున్నామండి. మొత్తానికి ఏమీ లేకుండా, ఏది అంటే జరుపుకోకుండా, ఉంటే జరుపుకుందాం లేకపోతే లేదు అన్నట్టు కాకుండా సాధ్యమైనంత వరకు సాంప్రదాయాన్ని ఫాలో అవుతూ ఫెస్టివల్ అయితే జరుపుకున్నాము. అండ్ మీరు మీ ఫ్యామిలీస్లో ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, సో ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి, ఓకేనా? అండ్ ఇక్కడ పిల్లలు అలా కొద్దిసేపు ఆ గంగిరెద్దుతోని అలా పెడుతూ బియ్యం పోస్తూ టైం స్పెండ్ చేసి ఇంక ఇలా వచ్చేసి రెడీ అయిపోయారనమాట. నేనైతే చాలా అంటే చాలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకుంటానండి ఫెస్టివల్స్ ఏదైనా కానీ. అంటే ఊరికే వర్క్ వెళ్ళి వస్తూ ఉంటాను కాబట్టి పెద్దగా టైం కూడా ఉండదు. కేర్ తీసుకొని కంప్లీట్గా అన్నీ రెడీ అయిపోయి చేయాలి అంటే నాతో అస్సలు కాదు. ఉన్నంతలోనే అస్సలు విడిచిపెట్టకుండా ముందు పూజ చేసుకొని దేవుడి దగ్గర ఒక అష్టోత్తరం స్తోత్రమో చదువుకోవడానికి ప్రిఫరెన్స్ ఇచ్చేటట్టుగా చూసుకుంటానన్నమాట. అండ్ ఇక్కడ కొంచెం విలేజ్ టైప్ కాబట్టి, ఏరియా అంతా విలేజే కాబట్టి నాకు ఏది కొనాల్సిన అవసరం కూడా లేదు. వేపపూత, మామిడి పండ్లు, మామిడి ఆకులు ప్రతి ఒక్కటి చక్కగా మా ఎదురింటి మా ఫ్రెండ్ వాళ్ళు మేము పోయి తెచ్చుకొని కొన్ని వేప ఏమంటారు మామిడి ఆకులు కొంచెం లేకపోతే తను కూడా షేర్ చేసి ఇవ్వడం జరిగింది. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత కొంచెం టీ పెట్టుకొని తాగామండి. అస్సలు ఏమీ తినకుండా అయితే వర్క్ అనేది స్టార్ట్ చేయను. టీ తాగిన తర్వాత బిఫోర్ డేనే నేను వస్తూ వస్తూ తెచ్చుకున్నాను అనమాట. క్యాష్యూస్, జీడిపప్పు, బాదం, కొంచెం పూజకి అవసరమైనవి. ఇంకా ఇలా పొయ్యి అంతా నీట్గా క్లీన్ చేసుకొని పూజ చేసుకున్నాను.
మా బాబు వచ్చేసి చక్కగా నాకు పూజకి కావాల్సినవన్నీ కట్ చేసి నీట్గా తోరణాలు కట్టేశాడు. మా పాపేమో ఇక శుభ్రంగా స్నానం చేసుకొని వచ్చి గడపలు పూజ ఇచ్చేసింది అనమాట. అయితే ఏ ఫెస్టివల్ అయినా ఇంట్లో ఏ వర్క్ అయినా కానీ ఉంటే మాత్రం ప్రతి ఒక్క దాంట్లో పిల్లల్ని మాత్రం ఇంక్లూడ్ చేస్తూ ఉంటానండి. సో దాని ద్వారా వాళ్ళు నేర్చుకోవడం జరుగుతుంది, కొంచెం హెల్ప్ చేసినట్టు కూడా ఉంటుంది కాబట్టి సో ప్రతి ఒక్కటి వాళ్ళని ఇంక్లూడ్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటాను నేను. అయితే ఉగాదికి కొత్త కుండలో మనం ఉగాది పచ్చడి అనేది చేస్తాం కాబట్టి, ఉగాది ప్రసాదం ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి నాకైతే తెచ్చుకోవడానికి వీలు కుదరలేదు, ముందు రోజు అమావాస్య అయిపోయింది. సో అందుకని ఇంకా నా దగ్గర ఒక గ్లాస్ బౌల్ ఒకటి ఉంది, అది ఎలాగో వాడలేదని చెప్పేసి ఇంకా అందులో ప్రిపేర్ చేద్దామని తీసి కడిగి పక్కన పెట్టాను. ఇంక ఇలా కొంచెం రైస్ కూడా నేను రైస్ బ్యాగ్ తెచ్చుకున్నప్పుడే మంచిగా ఉన్నప్పుడే ఒక కిలో, కిలోన్నర అలా తీసి పక్కన పెట్టుకుంటానండి. ఎందుకంటే ఫెస్టివల్స్ వస్తాయి, దానికి తోడు దేవుడికి నైవేద్యం ఏదైనా చేయాలి అంటే వాడే రైస్ అస్సలు వాడను. ఇంక్లూడింగ్ ఇంగ్రీడియంట్స్ ఏవైనా కానీ ఒక పులిహోర చేయాలన్నా నేను సరుకులు తెచ్చుకున్నప్పుడే ఫెస్టివల్స్ వస్తున్నాయి అంటే ముందైతే మంచిగా ఉన్నప్పుడే అన్నీ తీసి పక్కన పెడతాను. అండ్ ఆయిల్ ప్యాకెట్స్ ఇవన్నీ ప్రతి ఒక్కటి, ఎందుకంటే అనుకోని టైంలో సడన్గా కొంచెం టచ్ చేయాల్సి వస్తుంది కాబట్టి కొంచెం ఇట్లా తీసి పెట్టేసుకుంటాను. సో అవి ఏంటంటే తక్కువ క్వాంటిటీ కాబట్టి మనకి ఎప్పుడో అవసరం అవుతాయి కాబట్టి సరుకులు తెచ్చుకున్నప్పుడు పండుగ మూమెంట్లో కూడా తేడానికి చూస్తానన్నమాట. ముందుకు ముందు తెచ్చేసుకోవడం అలా కూడా చెయ్యను. అండ్ ఇలా పొంగల్ చేశాను, పులిహోర, మామిడికాయ పులిహోర చేశాను. ఇక్కడ చూసారా, అంటే ఇది ఉగాది, తొలి ఉగాది మనకి ఫస్ట్ పండుగ కాబట్టి మా కులదైవం అంకమ్మ తల్లి అనమాట. ఆవిడికి పొంగల్ చేసుకుంటాము. అందుకని చెప్పేసి పొంగల్లో వేసే పాలు కానీ, బియ్యం కానీ, బెల్లం కానీ ఏదైనా కానీ మేము మనిషికి అంత పిడికెడు అట్లా వేస్తామన్నమాట. అయితే బాబు లెఫ్ట్ హ్యాండ్ పెట్టాడు, నేను అక్కడ చెప్పానన్నమాట అట్లా టచ్ చేయొద్దు, వచ్చిన కాడికి వేసేయమని. దానికి తోడు ఇంకా అసలు ఎండ ఎలా కొట్టిందంటే చెమటలు దిగ్గారిపోతున్నాయండి. అస్సలు చాలా ఎండ వచ్చేస్తుంది, ఇప్పుడే అంత ఎండ కొట్టిందనమాట. సో ఫైనల్గా ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి వర్షం ఎలాగో వచ్చిందనుకోండి. అండ్ ఇంకా ఆ రోజు నేను మునక్కాడ పప్పుచారు చేశాను. ఇక రైస్ కూడా కొంచెం పులిహోర అంటే తెలిసిందే, పిల్లలు కొంచెం మంచిగా తింటారనమాట. సో అందుకని దేవుడికి నైవేద్యంగా సమర్పించడానికి, నైవేద్యం తర్వాత కొంచెం ఇంట్లో కూడా తినడానికి అన్నట్టుగా నేను రైస్ కొంచెం ఎక్కువగా కుక్ చేశాను.
అయితే ఈ చేసిన పొంగల్ ఏదైతే ఉందో అండి ప్రసాదం చాలా టేస్టీగా చాలా బాగా వచ్చిందనమాట. సో ఇందులో కొంచెం ఘీ యాడ్ చేసి క్యాష్యూస్, బాదం, ఇవి ఇలాచీ పౌడర్ కొంచెం యాడ్ చేసి చక్కగా నేను పొంగల్లో మిక్స్ చేశాను. కాకపోతే ప్రసాదం ఎందుకో డిఫరెంట్ టేస్ట్ అనిపించింది ఈసారి, మరి తక్కువ క్వాంటిటీలో చేయటం వల్ల I don't know. And ఇక్కడ వచ్చేసి ఇదిగోండి వేయించి పెట్టుకున్నాను. సో నేను ఆల్రెడీ మామిడికాయ చక్కగా తురిమేసాను అనమాట. చెప్పాను కదా మా ఫ్రెండ్ వాళ్ళు మామిడికాయలు మామిడాకులు చక్కగా తీసుకొచ్చి ఇచ్చారు. పొలాల వెంట వెళ్ళి తీసుకొస్తారనమాట. ఎవ్రీ అంటే నేను ఈ ఏరియాకి వచ్చిన కాడ నుంచి వాళ్ళే నాకు ఇస్తారనమాట. చూసారా, ఇంకా కొంచెం పొంగల్లో అలా వేసి కలిపేసి చక్కగా దేవుడికి నైవేద్యం పెట్టేశాను. అండ్ ఉగాది పచ్చడి అంటే ప్రసాదం ఏదైతే ఉందో మనం షడ్రుచులతో చేసుకునేది, అది చాలా వరకు నేను నాకు తెలిసినంత వరకు మెయిన్ చేసుకునే స్టైల్లో ప్రిపేర్ చేశాను అనమాట. సో అవి వచ్చేసి తీపి కోసం అయితే చెరుకు గడలండి, షుగర్ కేన్స్ అవి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని చేస్తాను. ఉప్పు కోసం అంటే ఉప్పదనం కోసము మనం గీ యాడ్ చేసుకోవాలి. నాకు ఆవు నెయ్యి దొరకలేదు కాబట్టి మామూలు నెయ్యి కొంచెం యాడ్ చేశాను. తర్వాత పులుపుదనం కోసం మామిడికాయ ముక్కలు కట్ చేశానండి. వగరికైతే పచ్చి మామిడి మీద ఆ పైన లేయర్ ఉంటుంది కదా, అది తురిమేస్తే దాని వగరు అనేది వస్తుంది. సో అలా నేను షడ్రుచులుతో కలిపి ప్రసాదాన్ని అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా సైమంటేనియస్గా పప్పు కూడా అయిపోయింది, పులిహోరకు కూడా పోపు పెట్టేసుకుంటున్నాను. అండ్ చూసారా ఇక్కడ సమ్మర్ వస్తే నాకు కంపల్సరీ నాప్కిన్ ఉండాల్సిందే. ఎందుకు అంటే స్వెట్ అలా వచ్చేస్తుంది, కుకింగ్ చేసేటప్పుడు ఇంకా ఎక్కువ అయిపోతుంది. దానికి తోడు ఇక్కడ ఎండలు బాగుంటాయండి, మరి ఎందుకో ఏమో తెలియదు కానీ. సో ఫైనల్గా అయితే అలా పోపు పెట్టేసుకొని పులిహోర రెసిపీ అయితే కలిపేశాను. మామిడికాయ దించే ముందు అట్లా మామిడి తురుము యాడ్ చేసేసుకుంటే కొంచెం అట్లా టాస్ చేసేసుకొని దించుకొని రైస్లో కలుపుకోవడమేనండి. అందరికీ తెలిసిన రెసిపీయే కాబట్టి పెద్దగా ఏమి చెప్పడం లేదు. సో పెద్దగా ఏమి హడావుడి పెట్టుకోకుండా మంచిగా ఒక పొంగలన్నము, పులిహోర, నాకు వస్తూ వస్తూ ఒక 2 రకాల పండ్లు, తర్వాత ఎలాగో మనం ఉగాది ప్రసాదము ఇంకా ఇంతటితో చేసుకొని చక్కగా పూజ చేసుకొని రామనామం చెప్పుకొని కొద్దిసేపు అలా నా ఉగాది డే అనేది, ఫెస్టివల్ డే అనేది కంప్లీట్ చేశానండి. యాక్చువల్లీ వేద ఆశీర్వచనం ఇప్పించుకుంటారు, నాకైతే కుదరలేదు.
సో అందుకని చెప్పేసి నేనే కొన్ని అక్షింతలు కలిపి పిల్లలకైతే ఆశీర్వచనం చేశానన్నమాట. సో పిల్లలు కూడా చక్కగా మంచిగా నాకు సపోర్ట్ చేస్తారండి, ఏ ఫెస్టివల్ అయినా ఏ పని అయినా కానీ. ఇంక ఇక్కడ తీపి కోసం వచ్చేసి నేను బెల్లాన్ని తురిమాను, వేపపూత చేదు కోసము, ఘాటు కోసము మిరియాల పౌడరు. ఇంకా ఇలా నేను ఉగాదికి మనం చేసుకునే ప్రసాదాన్ని ప్రిపేర్ చేశాను. చూసారా, పచ్చి మామిడికాయ చిన్నది, దాన్ని అలా గ్రేటర్తో గ్రేట్ చేసేస్తే దాని వగరు అనేది తోలు ఉంటుంది కదా పీల్ మీద, సో అలా వచ్చేస్తుంది. అదే ఇక్కడ ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. సో ఇలా ప్రసాదాన్ని ప్రిపేర్ చేశానండి. ఫైనల్గా అయితే చాలా అంటే చాలా సింపుల్గా నేను నా ఫెస్టివల్ అనేది కంప్లీట్ చేశాను. సో మీ అందరూ మీ ఇంట్లో ఎలా ఈ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకున్నారు అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో నాకు షేర్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే వేదాశీర్వచనము మనము మంచిగా గుడికి వెళ్ళి పంతులు గారితో వేదాశీర్వచనం చేయించుకుంటే చాలా మంచిదండి, మన పిల్లలకైనా మనకైనా. సో నాకు కుదరలేదు, కాకపోతే ఈసారి ఎప్పుడైనా సరే ఒక కట్నం పెట్టేసి పంతులు గారికి ఎప్పుడైనా చేయించుకోవచ్చు. కాకపోతే ఇలాంటి సందర్భాలు అప్పుడు చేయించుకుంటే చాలా మంచిది అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంకా అలా వచ్చేసి ఆ రోజు పంచాంగ శ్రవణం కూడా చేస్తాం కాబట్టి ఏది ఏమైనప్పటికీ మనం ఎంతవరకు దాన్ని గ్రహించగలగాలో సాంప్రదాయాన్ని పాటించాలి కాబట్టి పంచాంగ శ్రవణం కూడా చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. సో ఏదున్నా కానీ మన కర్మానుసారము పూర్వజన్మ సుకృతం వల్ల సో కొన్ని కొన్ని మంచైనా చెడైనా జరుగుతూ ఉంటాయి. కానీ లైఫ్లో అందరికీ అప్ అండ్ డౌన్స్ వస్తాయి. ఏది ఏమైనప్పటికీ ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ని ఇలా ఎండ్ చేసేస్తున్నానండి. సో నా ఈ చిన్న వ్లాగ్ మీకు ఎలా అనిపించింది, మీరేమని భావిస్తున్నారనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. లక్ష్మీ రమణ గోవింద గోవింద. ఫైనల్గా ఇదండి నా వ్లాగ్. సో తప్పకుండా మీరు మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. మరి ధన్యవాదాలు. భగవంతుడు మీకు ఎల్లప్పుడూ ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ప్రాప్తించాలని భగవంతుడి తరపున నేను కూడా కోరుకుంటూ ప్రార్థిస్తూ ధన్యవాదాలండి. ఉంటాను. సారీ, మీ తరపున నేను కూడా భగవంతుడిని ప్రార్థిస్తానండి. ధన్యవాదాలు. నమస్తే.